నమస్తే. శ్రీ పమిడిపాటి కామేశ్వరరావు గారు రచించిన ఎలుగు ఇద్దరు ప్రయాణికులు అనే ఒక చక్కటి కథ చెప్పుకుందాం. ఒకసారి ఇద్దరు ప్రయాణికులు కలిసి అడవిలో ప్రయాణం చేస్తుండగా గబుక్కున ఒక ఎలుగుబంటి వాళ్ళకి ఎదురొచ్చింది. అది చూసి చటాలన పక్కనున్న చెట్టెక్కేసి కొమ్మల్లో దాక్కున్నాడు మొదటివాడు. రెండోవాడు తను ఎలుగుబంటి వాత పట్టం తప్పదని అనుకుని చాపచుట్టలాగా నేల మీద పడిపోయాడు. ఆ ఎలుగుబంటి ముట్టెతో వాడి ఒళ్ళంతా తణుముతుంటే యథాశక్తి ఊపిరి బిగబట్టాడు. చచ్చినట్టుగా నటిస్తూ అలాగే పడుకున్నాడు. ఎలుగుబంటి శవాల్ని ముట్టకూడదు గనక వదిలేసి వెళ్ళిపోయింది. వాణ్ణి అలా వదిలేసి చక్కా పోవటం చూసిన మొదటివాడు చెట్టు మించి కిందికి దిగాడు. దిగి, ఏమి రోయ్, లేలే అన్నాడు. రెండోవాడు లేచాడు. మొదటివాడు, ఎరా, ఇందాక ఆ ఎలుగుబంటి నీ చెవి దగ్గర ఏమిటో రహస్యం చెబుతోంది, ఏమిటి అని అడిగాడు. అందుకు రెండోవాడు, ఆ ఏముంది, సమయానికి పప్పులాగా జారిపోయే స్నేహితుడితో మరెప్పుడూ ప్రయాణం చెయ్యొద్దు అని సలహా ఇచ్చింది అన్నాడు రెండోవాడు. నిజమే కదండి. A friend in need is friend indeed అంటారు కదా. ఆపదలో ఆదుకునేవాడే స్నేహితుడు. అంతేకాని తన దోవ చూసుకుని మన్ని మన కర్మానికి వదిలిపెట్టేవాడు స్నేహితుడు ఎలా అవుతాడండి? కథ బాగుంది కదా. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.